ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు, దళిత యువకుల్ని చంపటాలు, అవమానపరచటాలు, దళిత మహిళల్ని అత్యాచారాలు చేయటం అనేది ఒక నిత్యకృత్యంగా మారిపోయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే ఈ విషయం. దాదాపు 11,000 సంఘటనలు ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 188 మంది దళితుల్ని అత్యంత దారుణంగా చంపబడ్డటువంటి సంఘటనలు జరిగినాయి. కొన్ని వందల మంది మీద అవమానకరమైనటువంటి సంఘటనలు, నోట్లో మలమూత్రాలు విసర్జించటం, దారుణంగా కొట్టటం, చిత్రహింసలకి గురి చేయటం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని సంఘటనలు జరగటం ఒక ఎత్తు అయితే, సంఘటన జరిగిన ప్రతి దానిలో కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, వాళ్ళకి సంబంధించినటువంటి అనుయాయులు ఉండటం అనేది మనం గమనించాల్సినటువంటి విషయం. కొత్తగా ఈరోజు నిన్న శనివారం గుంటూరుకి సంబంధించినటువంటి గుంటూరు 2కి సంబంధించినటువంటి నరసింహారావు అనే ఒక దళితుడిని కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి మోకలు అతన్ని తీసుకొని వెళ్ళిపోయి అత్యంత దారుణంగా కొట్టి చంపడానికి ప్రయత్నం చేసినటువంటి సంఘటన జరిగింది. అయితే ఎవరో కొట్టుకొని ఉండొచ్చు, ఏదో సంఘటన జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ కుర్రవాడు గుంటూరు 1వ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్నందుకు ఆ అమ్మాయికి సంబంధించినటువంటి అన్న తరుణ్ అనే అతను మొత్తం కూడా వ్యవహారం నడిపి నీతో మాట్లాడాలని చెప్పేసి తీసుకెళ్ళిపోయి నల్లపాడులో ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో వాడిని విపరీతంగా చితక్కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వరకు కూడా ఇదేదో ప్రేమ వ్యవహారం లేకపోతే పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి వ్యవహారం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ విషయంలో మంత్రి vidudalarajani ఎవరైతే ఉన్నారో ఆమె భర్త స్వయంగా ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే కొట్టారో ఆ కొట్టినటువంటి వాళ్ళు ఆ తరుణనే అమ్మాయి అన్నయ్య ఎమ్మెల్యే మాజీ మంత్రి రజని యొక్క భర్తతోటి డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడించడం అనేది ఇక్కడ సంచలనం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.